పిజ్జా లైట్గా మ్యానిస్ వేసుకుందాం. ఇప్పుడు వాటి కోసం ఫైనల్గా నుంజలు కానీ వేద్దాము దీంట్లో. ఓకే, ఇప్పుడు అంతా రెడీ చేసుకున్నాం. ప్రీ హీట్ అయిన ఓవెన్లో పెడదాం. ఫ్రెండ్స్, మన nunjalapizza అయితే తయారైంది. చూసారుగా లుక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. తిని మాట్లాడతాగండి. మనం కొంచెం కొత్తగా ట్రై చేసాం. ఇది వచ్చేసి బఠానీ, అదేవిధంగా మొక్కజొన్న రవ్వతో ఇవి రెండు మిక్స్ చేసి ఉడకబెట్టాము. ఇది జీలకర్ర, ధనియాలు, కొబ్బరి పొడి, పసుపు, కారం. ఇది వచ్చేసి ఈ బాక్స్లో స్పూన్ ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, ఇది వచ్చేసి గరం మసాలా. ఇగో ఈ ప్యాకెట్లో ఉంది మ్యానీస్, మనకి ఖచ్చితంగా పిజ్జాలో పడేసి మ్యానీస్. ఇది వచ్చేసి చీజ్ అండ్ ఇది పిజ్జా సాస్, అదేవిధంగా పన్నీరు. ఈ విధంగా మనం వినియోగించే మొత్తం దినుసుల్ని రెడీగా ఉంచుకోవాలి. పిజ్జా తయారు చేయడానికి వినియోగించే ప్రతి ఐటెం ఇక్కడ ఉంది. కాకపోతే మనం సపరేట్గా కొంచెం డిఫరెంట్గా ఏంటంటే ఈ తాటికాయలో మనం కొత్తగా ట్రై చేస్తున్నాం. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇప్పుడు మనం nunjalapizza కోసం ఇందాక కట్ చేసినటువంటి వెజిటేబుల్ మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము, ఉప్పు కారం పట్టే విధంగా. ముందుగా క్యాప్సికమ్ వేసుకొని అదేవిధంగా క్యారెట్ని వేసుకుందాం, మరియు టమాటాలు, ఇంకా కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఉల్లిపాయలు.
కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇంకా కారం. వీటిని మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనము పిజ్జా సాస్ వేసుకుందాము. పిజ్జా సాస్ వేసుకొని దాన్ని అలా మొత్తానికి స్ప్రెడ్ చేయాలి, బేస్ మొత్తానికి. ఇప్పుడు లైట్గా మ్యానిస్ వేసుకుందాం. ఇప్పుడు వాటి కోసం రెడీ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకుందాం. వేసుకుందాము. ఫైనల్గా నుంజలు కానీ వేద్దాము దీంట్లో. ఓకే, ఇప్పుడు అంతా రెడీ చేసుకున్నాం. ప్రీ హీట్ అయిన ఓవెన్లో పెడదాం.
వావ్, తయారైంది మన nunjalapizza. Friends, మన nunjalapizza అయితే తయారైంది. చూసారుగా లుక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. తిని మాట్లాడతాగండి. చాలా బాగుంది. మనం కొంచెం కొత్తగా ట్రై చేసాం. సేమ్ పిజ్జా మొత్తం తయారీ విధానం ఒకటే, మనం ఎక్స్ట్రాగా నుంజలు యాడ్ చేసేసాం. నుంజలు అనేవి ఎల్లకాలం ఉండవు, అప్పుడప్పుడు ఉంటాయి. ఉన్నప్పుడు మనం కొత్త ప్రయోగాలు చేయాలి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఈ కొత్త కాన్సెప్ట్ ఏ విధంగా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కానీ వీలుంటే కుదిరితే ట్రై చేయండి, చాలా బాగుంది. రెస్టారెంట్ మోడల్లో ఉంది. ఓకే.